Friends, welcome to surendra allagadda. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని.
మీరు అందరు బాగున్నారని నేను చాలా సంతోషంగా ఉన్నా.
బా.
సో ఏంటంటే చాలా రోజుల తర్వాతే మళ్ళీ అందరూ హనుమంతు కానీ ఇంకా వీడియోస్ ముందు కనబడుతున్నారు అనమాట. చాలా రోజుల తర్వాత రేపటి నుంచి డైలీ మన కుకింగ్ వీడియోస్ కానీ ఇంకా వ్లాగ్స్ కానీ ఏవైనా మంచి టెంపుల్స్ వీడియోస్ కానీ, అంటే ఎక్కడికి వెళ్తే అక్కడికి మంచి మంచి వీడియోస్ అయితే తీసి పెడతాం అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే మంచాలకు నవారు అల్లేస్తున్నాం. నవారు మొత్తం పాడైపోయింది. వీళ్ళు ఏంటంటే దాము వాళ్ళు అంతా పాడు పాడు చేసి పెట్టినారు. అందుకోసం అయితే నవారు అల్లిస్తున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసి చాగలమరంట. 2 మంచాలు అల్లిచ్చిన ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక మంచానికి నవారు బాగుందిలేండి. ఇంకా టీ తాగినా మొత్తం 6 కోళ్ళు గుడ్లకు వచ్చినాయి. ఆల్రెడీ 2 కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి, ఒకటి 2 గంపల కింద. ఇంకా నిన్న సండే కొత్త కోళ్ళు తెచ్చాం కదా, వాటిని వచ్చేసి ఇప్పుడు మా పవన్ పొయ్యి చుట్టూ దిగదూస్తారంట, చూద్దాం. తీసుకురారా ఉబ్బమ్మ.
ఎప్పుడు దిగదీసేది?
ఏమో నాకేం తెలుసు.
తెచ్చిన 4-5 రోజులకే
అంటే ఇప్పుడు ఇడుచోలే
తెచ్చుకుని ఇంటికాడికి తీసుకొచ్చినప్పుడే చాలా పని.
అయ్యబ్బో అయ్యబ్బో, సెంటిమెంట్స్ బాగానే పెడుతున్నా.
మంచి కాదరక్క, వాటర్ పడితే చచ్చిపోతాయి, చచ్చిపోతాయి.
ఒకసారి డ్యాన్స్ చేయరా హనుమంతు, ఒకసారి డ్యాన్స్.
ప్లాంట్ ఇచ్చిపెట్టు అంతే, మామూలుగానే ఉంటాయి అయ్యే.
ఎవరు ఇచ్చిపెట్టాలా? హనుమంతాన్ని ఇచ్చిపెట్టాలే. హనుమంత నేనైనా పెళ్లి చేసుకున్నారా ఎక్స్పెక్ట్ నీకు? లేకపోతే నువ్వు ఉంచుకుని అనరా వాడిని?
నేను పెళ్లి చేసుకుంటున్నాను.
నువ్వు అయ్యి అత్తమ్మను పిలిచినావా?
తీయలే నేను తీయలేమండి.
రా రా ఇద్దరు కోళ్ళు
ఓయ్ బా,
కాళ్ళతో ఇద్దా చేస్తారా?
ఎన్ని దోశలు తెచ్చినావు?
రెండే.
4 కాదు.
చూడు తీసి.
డబ్బులు
రాలే డబ్బులు కట్టింది.
అమ్మా
కోడి
ఒరే ఏం ధర అడిగేస్తున్నావు?
చచ్చిపోదు లేపినే, భలే చచ్చిపోతుంది నీకు అదే.
ఇది కోయిరా హనుమంతు గట్ట.
నీకు ఇచ్చింది 40 కదా నాన్న. గుడ్డు దోశలు వేసుకున్నావా?
ఏడుగుండేలా ఉన్నాయి కానీ తాడు దానికి గుర్తుంటుంది.
ఇంకొకటి నాకు ఒకటి.
నీ కొడుకు గుడ్డు దోశలు వేసుకొచ్చుకున్నాడు.
ఏం చేయాలి? నువ్వు మినబ్బాలు తెస్తే ఇంట్లో ఇద్దున్నావు. నువ్వు మినబ్బాలు తేవుడు ఏం తేవు. ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోయింది.
బహు క్లారిటీ అదరు కొడుతుంది సెల్లు.
నేను వచ్చిందా?
బా
మళ్ళా నేను వచ్చిందంటే అన్ని పవర్ఫుల్ ఉంటాయి.
ఫ్రీడమ్ వచ్చింది నీకు, ఎంజాయ్ చెయ్యి.
బా
కత్తిదారా
పుంజుకొని తీసుకొచ్చి పక్కన పెడితే ఎంజాయ్ చేస్తుంది. ఊరికి కట్టిసి పెడతట.
పుంజుకోడి 6 కోళ్ళను తొక్కలేకుంది.
కోసుకొని నేను వద్దు బాబాయ్ సరిపోతుందని.
ఆ కోడి నిన్న గుడ్డు పెట్టలే, ఈ రోజు గుడ్డుకొచ్చింది.
పిల్ల
రోజు మార్చి రోజు గుడ్డుకొస్తుంది అది.
బో రే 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 అబ్బా పుంజుకొని తొక్కలేకుందే ఎత్తాయిలే.
ఒక్క పుంజు 6 కోళ్ళను తొక్కిద్దారా?
హనుమంత్ గారు 10 కోళ్ళ తొక్కుతాడే, నీకేం తెలుసు? హనుమంత్ గారు 10 కోళ్ళనే తొక్కుతాడే, నీకేం తెలుసు? నువ్వు అని అడగాలరా అప్పుడు.
ఏంది అడగాలని
ఎన్ని ఎట్ట దొక్కుతున్నావు, ఎన్ని కోళ్ళు దొక్కుతున్నావు?
నాకు అవసరం లేదు స్వామి అని అడగడం.
వాడిని ఎందుకు నువ్వు వాటి ఇన్సల్ట్ చేస్తున్నావు?
ఏం ఇన్సల్ట్ చేసినానే? అల్లుడు 10 కోళ్ళను దొక్కుతా అని చెప్తానా? ఇడుసారా దాన్ని,
ఇంకా కోళ్ళతో పాటు ఇస్తాం.
ఇడుసు.
ఈ గుడ్లకు రావాల్సింది కోళ్ళు తక్కువ గుడ్లకు. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు గుడ్డు ఏంటాడు పెట్టినాయా? ఏందంటే మీ కోళ్ళు గుడ్లు ఏంటాడు పెడుతుంటే ఏ అక్కడ ఏంటాడు పెట్టినాయి.
ఆడుండేది 3 కోళ్ళు ఎడంటే ఆడ పెట్టినాయట.
ఆ మూడే ఏడంటాడు పెట్టేసినాయి. ఏందంటే గుడ్లు బండ్ల మీద దొల్లుతున్నాయి అనుకున్నాను నేను.
ఏ గుడ్ల వస్తే మరి దొరుకుతున్నావా? వాడుతుడు పో అని దొరుకుతున్నాడు.
గమ్ముడుదామా
ఉన్నిలే తామో.
గింజలు లేక మొక్కజొన్నలు లేద్దాం. ఏంది చిక్కి తట్టుకుంటే
అంతే కాళ్ళు నీళ్ళకపోయింటే తిరగపోకదా,
ఏందో షెడ్లు వేసినట్టుండే.
తిరగపోకసరికి అది అటుంటాయి కోళ్ళు అవి.
గింజలు గింజలు లేప మొక్కజొన్న లేప కోళ్ళ లేద్దాం.
ఇవి గడ్డి తినే కోళ్ళు ఎక్కువ.
మత్తు తింటున్నాయి మొక్కజొన్నలు.
తినరు తినరి.
నల్లరాయుడు వస్తున్నాడు. ఏం తక్కువ నడుస్తుంది అదే?
ఫారెన్ గర్ల్స్ వచ్చినారని కూర్చుంది అది.
బై
ఈ బాగానే నడుస్తుంది కొంచెం.
ఓ అమ్మ, తెచ్చింది 4 కోళ్ళు కిలోమీటర్ ఓయాలు చూస్తున్నావే నువ్వు.
అన్ని కోళ్ళు తినాలని కదా.
సో మొత్తానికైతే 3 కోళ్ళు విడిచిపెట్టినాం.
పక్కా వారు రాదు లైన్ వేసుకొని అది.
హీరో వచ్చాడు.
సో అప్పుడే హనుమంత్ గారు చూపు అనేసరికి
ఆక్సిజన్ అన్నమాట.
దీనికి గూళ్ళు తయారు చేయాలి. ఎట్ట చేయాలా? బండ్లేద్దామా అక్కడ?
అక్కడే వస్తాయి.
ఆడ రెండు బండలు ఉంటాయి కదే బయట,
ఏడా ఆ రెండు బండలు లోపలనే పెట్టు.
ఆ రెండు బండలు ఈ రెండు బండలు గూడు పెడతాం పట్టు దానికి గుడ్లు దాంట్లో పెడతంటే పోయి ఇంకా కోళ్ళు పోకుండా కోతులు పోకుండా కదరా. దాంట్లో పిల్లలు లేపుకొని వచ్చి
ఓయ్ కొట్టకూడదు, గుడ్డు పెట్ట తిట్టంగా.
వేసుకుందామా
చిన్న కోళ్ళు, పెద్ద కోళ్ళు ఏం కాదు.
కదరా. రే ఆడేసుకోవాలరా కొల్ల గూడు.
బరువు ఆ పక్క ఉంటే ఆ పక్క పెట్టుకోవాలి గూడు.
కానీ వాన పడినప్పుడు తడిసిపోతుంది అని ఆలోచిస్తున్నా. అట్లా చేస్తే కోళ్ళు గుడ్లు దాంట్లో పెట్టుకుంటాయి. ఇంకా ఆ పని చేయాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే కొంచెం మన చెట్ల కాకరకాయలు కూడా బాగానే వచ్చినాయి. గంప తీసిండ్రు ఎవరో.
నేను తీసిన కోటి కప్పెట్టికి మా
కూరగాయలు అమ్మ నిన్ను అడుగుతుంది, కూరగాయలు ఏమేసినారు కోసుకురా వేసుకుంటా అంటుంది.
ఇంకా మా నుంచి మాగలై దానికి మచ్చ వస్తుంది, మచ్చ మచ్చ మంత కొనగల.
మందు కొడదాం.
తోలాకు రద్దాము బెండకాయలు అవన్నీ తెచ్చి నాటాల చేలో ఆ రెండు సార్లలో పీకేసి. ఆ టమాటా చెట్టు సచిన కాడ ఆడాడ కూడా బెండకాయలు నాటాల కదరా. పారు బ్రష్ అయిపోరు మీరు పడివారా. నువ్వు
ఎన్నికలు చూడు,
కూడా ఆర్ట్స్ కూడా పెట్టాలబ్బా.
ఆఫ్ చేయడికి ఆఫ్ చేయి.
ఓయ్ డాన్స్
ఏం చేసిండ్రా
డాన్స్ డాన్స్ చేస్తాను చిన్నగా, ఏదో ఊహించుకుని డాన్స్ చేస్తాను.
కూరగాయలు అనుకో డ్యాన్స్ చేస్తుందా?
సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మా వాళ్ళు ఆ పూల మొక్కలు నాటేది కూడా చూపెట్టు బాబా.
సర్లేగా. అది వచ్చేసి పింక్ కలర్ మందారం, అది వచ్చేసి కాకరకాయ చెట్టు పైకి పెట్టేసిన దారం. ఇవి వచ్చేసి చామంతులు, ఇది ఇగురు వస్తుంది. ఇవి నిన్న కొన్న మొక్కలు అనమాట నాటేసిన.
అంటే దాని పేరు ఎగురు వస్తుందనే.
ఇగురు వస్తున్నాయి కదా. ఇది వచ్చేసి గులాబీ, ఇది వచ్చేసి రెడ్ గులాబీ. ఇది
హలో, అది నందుగాని చెట్టు, రెడ్ గులాబీ కాదు.
అక్కడ ఉన్న చెట్టు తీసుకొచ్చి ఇక్కడ నాటిన. అక్కడ ఏంటంటే కరివేపాకు చెట్టు కింద అది పూలు కాయడంలే, అట్నే ఉంటుంది, పెరగడం లేదు. ఇది వచ్చేసి హనుమంతు నాటినది.
హనుమంతాన్ మాదిరి.
చూడట్లే.
ఇది వచ్చేసి నాటలేదండి, ఎక్కడ నాటాలా అని ఆలోచిస్తా ఉన్నా. ఇది వచ్చేసి ఇంకా ఎవరు నాటినారు, ఇది నేనే నాటిన అనుకుంటున్నా.
మీ అన్న
మా అన్న నాటమంటే నాటలే.
మా నాయన.
ఇంకా ఇవన్నీ మామూలు తెలిసినవే కదా. మన సన్నజాజి, విరజాజి, కొంతమంది విరజాజి అంటారు. మొగ్గకు వచ్చేసినాయి. తుంచిన ఫ్రెండ్స్ ఇక్కడ పెరుగా వాటిని తుంచాలుగా లాకలు వచ్చినాయి అనమాట. ఇక్కడ ఎక్కడో గార్డెన్ వీడియోలు చూశారండి. అంటే అటు పెరిగే వాటిని తుంచితే ఆయన కుచ్చు కుచ్చుగా అన్ని కొమ్మలు వచ్చి పెద్దగా అవుతాయి అంట. అందుకే తుంచేసరికి అక్కడ ఇగుర్లు వచ్చేసినాయి.
గుబురుగా
దీన్ని కూడా నేను అన్ని కట్ చేసిన, అంటే పూలు ఇవన్నీ తెంచేసి ఇట్లాంటివన్నీ కట్ చేసేసరికి మళ్ళీ ఇగుర్లు. ఇది కూడా హనుమంతు నాటినాడు చిట్టు గులాబీ. చూడండి బోలెడన ఫ్లవర్స్ కాసినాయి.
అదే అది.
రా
ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది కూడా చిట్టు గులాబే. దీన్ని కూడా కింద కొమ్మలు మొత్తం తీసేసిన, మళ్ళీ మొత్తం ఎగురు వచ్చేసింది. ఇది వచ్చేసి మల్లె చెట్టు. దీనికి ఏందో అయింది ఫ్రెండ్స్, ఏందో ఆకులు డిజైన్ డిజైన్లు అయినాయి.
పురుగు
ఆ ఏ చీకట్లో వచ్చి తినిపోతుంటాయి కందిరీగలు. కందిరీగలే కట్ చేసేదట.
కందిరిగల
ఆ గూడు పెట్టుకోమతి ఆకులు తీసుకొని
ఎట్లా చేయాలబ్బా ఇప్పుడు? ఇంకా
దాన్ని మందు కొట్టాల.
మల్లె చెట్టు మొత్తం పాడు చేస్తున్నాయి.
అవి కందిరీగలే అటు కోసుకోమేది.
ఆకంత పెరికాయలుతా పోతా, ఆకంత పెరికాయలు.
చెట్టుకి ఏం కాదు, ఊరికి ఆకుల వరకే తింటాయి.
ఇక్కడ వచ్చేసి దీనికి కూడా ఇది ఆరెంజ్ కలరు వైట్ గులాబీ.
చెట్టు కొంచెం బలం వస్తుంది.
దీన్ని కూడా ఇక్కడ కొమ్మలన్నీ తీసేసిన పెద్దగా ఉంటే అక్కడ తుంచేసరికి ఇవన్నీ ఇక్కడ ఇగుర్లు వచ్చేసినాయి. ఇది వచ్చేసి మన వైట్ గులాబీ. ఇది మన కరివేపాకు చెట్లు అండి. ఇంకా అంతే. ఇంకా అక్కడున్న కనకాంబరం నారంత తెచ్చి ఇక్కడ వేసిన అనమాట. అంటే ఓన్లీ కనకాంబరాలు మొత్తం ఒక సైడ్ ఉండాలని
అదేందో మధ్యలో డిజైనా.
అది వీడు పెట్టిన డిజైన్.
మేము పెట్టలేము.
ఆడి దాకా తీసుకొచ్చి ఆడేద్దాం పరెంట్ వేలకు రేపు గోడ కట్టుకున్నట్టు పోతాయిలే బేస్మటంలోకి.
సన్న బరువు ఉంది అదే. మామూలుగా ఉన్నప్పుడు బరువు లేదు, అది ఉంట కట్టేసరికి సన్న బరువు ఉంది.
కాంపౌండ్ వాళ్ళు కట్టించుకొని అప్పుడు బేస్మటంలో వేసుకుంటే సరిపోతుంది లేండి అదంతా. సో చిన్నగా అన్ని ప్లాన్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇంట్లో సెల్ఫ్లకి అయితే ప్లాన్ చేసుకుంటున్నా. ఎట్నా కొట్ట చాలా సంవత్సరాల తర్వాత.
ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు?
ఇప్పుడు ఇంటి కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మనం 3 ఏళ్ళు అవుతుంది. 3 ఏళ్ళ తర్వాత సెల్ఫ్లు పెట్టించాను. చిన్నగా ఒక్కొక్కటి చేసేసుకోవాలని డిసైడ్ అయిపోయినా. ఉమాక్క గారు చెప్పిన మాట నాకు ఇప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు చెప్పిందా అని ఆలోచన వస్తే ఇప్పుడు అది ఉపయోగపడుతుంది అనమాట. ఒకప్పుడు ఏం చెప్పేది అంటే ప్రతి రూపాయి కూడా దాచుకోవాలని చెప్పేది. ఈ మధ్య ఆ పనే చేసిన నేను.
ఇప్పుడు ఉమ్మక్క గుర్తుకొచ్చింది.
ఉమా అక్క ఏం చెప్పాడంటే ప్రతి రూపాయి దాచిపెట్టుకోండి, ఖర్చు పెట్టుకోకుండా అని చెప్పేవారు అనమాట. అప్పట్లో అంత మైండ్కి తీసుకోకున్నాం అనమాట. ఈ మధ్యనే కొంచెం మెచ్యూరిటీ వచ్చే కొద్దీ డబ్బులు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి 100 10 అంటే పాల బిల్లు అంటే పాలకు వస్తుంటారు కదా ఫ్రెండ్స్, నెలకి వారాలకి అట్లా వస్తూ ఉంటారు కదా, దాంట్లో దాచుకోగా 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 అంత చేసిన
మైండ్ సెట్ లేదనమాట అప్పుడు.
ఎంత ఎంతనా పిన్ని? అంతనా?
దాంట్లో సెల్ఫ్లు పెట్టించుకున్నా. ఆల్రెడీ లోపల మార్కింగ్ ఏదో చేపించేసిన. అంతే ఫ్రెండ్స్. మొన్న అనిపించింది నాకు ఉమ్మక్క గారు ఆ రోజు ఎందుకు చెప్పారా అని, అట్లా దాచిపెట్టుకోవడం వల్ల ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది కదా అని నిన్నటితో అది దాన్ని తీసి చూసినప్పుడు అనిపించింది అనమాట నాకు.
కొత్త కొత్త వాళ్ళు అందరు వచ్చారు ఇంటికి.
మాదే అదే.
మీదేనా?
మందిరానికి పుంజు కూడా
అవి తెచ్చి దానికి అట్నే పడతాయి.
అట్లాంటి ఇంకోటి ఉంది, రెండు ఉన్నాయి
రెండు ఉన్నాయి.
నేను చూడలేదే చాలా రోజుల నుంచి పుంజిందని.
ఇవి. అవి మన బేరం పెట్టినాం ఒరే, మనం బేరం పెట్టినాం ఒక్కోటి 1000 రూపాయలని.
1000 రూపాయలు ఇస్తామంటే వాళ్ళు పుంజులు వద్దు, మాకు పెట్టలు కావాలండి. అందుకే సంక్రాంతి
దానికి అవి కూడా
తెల్లవి బాగుంటాయి పిన్ని ఇంటికాడ. మాకు తెల్లవి 2 సంవత్సరం 3 సంవత్సరాలు ఉన్నాయి, 4 సంవత్సరాలు కూడా ఉన్నాయి.
అది బేరం చేయలేదా?
అది తిరుపతమ్మ అది.
ఎదోరు
అంత పోరా బేరం చేస్తాది.
నీదే అనుకున్నానే.
బాగుంటాయి నాటు బెరసలు.
నాటు బెరసలు బాగుంటాయి, అట్టున్నాయి మా కాడ కోళ్ళు.
అది చూసుకోవాలి వస్తే మా పూరి కాదు, మా పూరి కాదు.
ఒకరోజు మా చిన్నక్క వాళ్ళకి అక్కడికి వెళ్ళి మా ఐదుగురు సంతలో కోళ్ళు పుంజులు కొనుక్కొచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే పోవడానికి కుదరడం లేదు, చేయలేసుకున్నాడు కదా, చాలా పని చేసుకోవడానికి సరిపోతుంది. మా చిన్న బావ ఏమో రమ్మంటున్నాడు, కానీ కుదరడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
పాలుగా పోలుగా పెద్దదానికి పాలు పెట్టుతారు.
నాకేం పాలు వినగా
ముక్కులే పెట్టుకుని
నేను చేసేది చిన్నగానే పని.
ఇంకా వాడు చిన్నగా పెడితే అది 2 నిమిషాలు చూసి ఇంకా పా ఎత్తే అంటది, కాలుతుంది అంటది.
అవునా?
నేను మేలైతే
లీటర్ పిండుతా ఖచ్చితంగా అంతే.
ఈడు పిండిందంట మనం ఊరు వేరు ఇప్పుడు పెళ్ళికి పిండుకొని తీసుకోమేనంట,
పెద్దదానికి
పెద్దానికి వెళ్తే అవల్లదానికి
చిన్నదానికంట
చిన్నదానికి ఎవరైనా పెడతారు, పెద్దదానికి విన్నారా?
పెద్దదానికి పిడుతా ఏమి?
గట్టి ఉంటుంది అని
చాలే,
కావచ్చు. నువ్వా
ఆడుకోతారు పోతారు నీకేమి.
కొంపదీసి వానికి ఇచ్చడమే ఎట్టట.
ఒక్కసారి కళ్ళతో చూస్తే స్కోప్ వేయాల.
ఒరే హనుమంతగా నా మాట నేను బర్రెలు పెట్టుకోరు, నువ్వు ఇంత కష్టం చేసే కాడికి నవ్వుతుడు ఏంది వాడు? నెలకు 10,000 వస్తుంది నువ్వు 10 బర్రెలు పెట్టుకుంటే.
ఏంది
10 బర్రెలు పెట్టుకుంటే 10,000.
10 బరగొడ్లు పెట్టుకుంటే బరగొడ్డుకు 10,000 వచ్చాది తిక్కదారా.
బర్రెకి 10,000 వస్తుంది నెలకి.
10 బరగొడ్లు వేస్తే 1,00,000 రూపాయలు వస్తుంది.
నువ్వు ఊరికి అటు పోయి ఆడ వేసి అక్కడ వేసినా కూడా చెప్పింది పనుకో ఉండొచ్చుట.
బా ఇంకా ఏడన్నా అన్ని
వా
ఏంది వీడు
ఛానల్లా
అలవాటు చేసుకుంటే ఎక్కడ కూడా ఉన్నాను
పదలు పోయి వచ్చావు పొద్దున్న లేచావు దవదవ పాలు పాలు
అప్పుడప్పుడు చూచ్చంటే నీకెళ్ళి లేసి ఇటు చూచ్చంటాయి తలకాయలు.
పాలు తినుకుంటూ నేను చెప్పేది నువ్వు లాజు ఎంత ఎంత కష్టపడుతున్నా కూడా చెప్తాను నీకు సింగిల్గా నేను.
మంచిది అక్కడ.
మంచి లెక్క.
అయితే పాలు బాగా ఇవ్వాలి బరగొడ్లు. ఒక్కోటి 4 లీటర్లు 5 లీటర్లు ఇచ్చేది అయితే మన బతుకులు మారుతాయి.
నువ్వు ఎంత కడుపు నుండి మెత్తుకొచ్చుకుంటే అంత పాలు ఇస్తాయి నీకు. పొద్దున్నే 9గా పోతావు, 1 గంట దాకా మేపకొచ్చుకో చాలు.
రిజర్వ్ అయిపో మచ్చగుంది గడ్డి.
కోసుకొచ్చుకోవాల్సింది
హనుమంత్ గారు దానికి ట్రైనింగ్ ఇపో పాపం, దాని మాట వినకుండా ఇది.
నువ్వు పో. వానకన్నా ఇంకా పెళ్ళి కాలే
పెద్దలు మీరు ఇస్తే మేము ఇస్తాం.
కాదురా, ఇంకా వానికన్నా పెళ్ళి కాలే, నీకు పెళ్ళి అయింది.
హనుమంత్ అంటే నాకు అట్లా ట్రైనింగ్ లేవు షా, వాడికైతే బాగుంది ట్రైనింగ్.
సర్వీస్ బాగుంటుంది.
అది ఫ్రెండ్స్ ఇంకా
చూడు మీ అల్లుడు ట్రైనింగ్ ఏమంటే.